నమస్కారం.
Welcome to
ThePROSFamily Channel.
దోసలమ్మ దోసలు, వేడి వేడి దోసలు, అందరూ మెచ్చే దోసలు, పచ్చా పచ్చని దోసలు. పచ్చని దోసకు మరో పేరే పెసరట్టు. మీకు కావాలా? అలా అయితే ముందు రోజు రాత్రే పెసర్లు నానబెట్టుకోవాలి. నేను 2 కప్పుల పెసర్లతో పాటు 1 కప్పు బియ్యం, అలాగే అరకప్పు శనగపప్పు. ఇక ఈ పొట్టు పెసరపప్పును చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను చెప్పిన 2 కప్పుల పెసర్లు పొట్టు పెసరపప్పు రెండూ కూడా కలిపి. దాని కారణం నా దగ్గర సరిపడా పెసర్లు లేకపోవడం, అలాగే కొన్ని మెంతులు కూడా. ఇక ఇది పొద్దున పెసరట్టు చేయడానికంటే ముందు చట్నీ తయారీ కోసం ఇదంతా. పల్లి చట్నీలు, పుట్నాల చట్నీలు, కొబ్బరి చట్నీలు ఎప్పుడూ చేసుకునేవే. కాస్త కొత్తదనం కోసం క్యారెట్, ముల్లంగి, బీట్రూట్లతో చేశాను. ఈ ఎండు కొబ్బరి సాఫ్ట్ అవడం కోసం నీళ్ళలో వేసి నానబెట్టాను. ఇలా ఈ వెజిటబుల్స్ని కేవలం 10 అంటే 10 నిమిషాలు మాత్రమే ఆవిరికి ఉడికించాను. పూర్తిగా మెత్తగా అవ్వకూడదు, సెమీగా ఉడకాలి. ఈ పల్లీలు వేయించుకోవడం కోసం ఒక ప్యాన్లో కాస్త నూనె వేసుకొని కొన్ని పల్లీలు, కొంచెం శనగపప్పు, వీటన్నిటికీ ప్రత్యేకంగా కొలతలు లేవు, మనసుకి నచ్చినంత, మన టేస్ట్కి తోచినంత. పల్లీలు, శనగపప్పు కాస్త వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు. నేను ఇక్కడ 1 స్పూను జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు వాడుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న కొన్ని అల్లం ముక్కలు, అలాగే చిన్న ముక్కలుగా చేసుకున్న ఒక ఉసిరికాయ, కాస్త పసుపు, కొన్ని పచ్చిమిరపకాయలు. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత చల్లారడం కోసం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాస్త నూనె చుక్క వేసుకొని ముందుగా సెమీగా ఉడికించుకున్న కూరగాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అవి 2 నిమిషాలు మగ్గిన తర్వాత నేను ఇక్కడ 2 టమాటాలు తీసుకున్నాను. ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ముందుగా నీళ్ళలో నానబెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మరి కాసేపు మగ్గిన తర్వాత చిన్న బెల్లం ముక్క, కాస్త ఉప్పు, ఇవన్నీ కలిపి మరో 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. టమాటాలు దగ్గరికి రావాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా చల్లారబెట్టుకోవాలి. ఈలోగా రాత్రే నానబెట్టుకున్న పప్పులోంచి నీళ్ళన్నీ తీసేసి చూశారు కదా, పప్పులన్నీ బాగా నాని ఉబ్బిపోయి ఉన్నాయి.
ఈ మెంతిలో నీళ్లు మాత్రం మెంతి సారం పోకుండా ఉండడం కోసం ఈ నీళ్లను మార్చలేదు. కేవలం పప్పులో నీళ్లు మాత్రమే పారబోసుకోవాలి. ఇక మిక్సీ పట్టేటప్పుడు అవసరానికి తగ్గట్టుగా కొన్ని నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్లు అవసరం పడవు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. జాగ్రత్తగా పోసుకోవాలి, కొన్ని కొన్ని మాత్రమే. నేను ఈ పప్పునంతా 2-3 మార్లు మిక్సీ పట్టుకోవాల్సి వచ్చింది. మొదటి 2 మార్లు ఉప్పు వేయడం మిస్ అయ్యాను కాబట్టి తర్వాతి 2 మార్లు కొంచెం కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. పిండి రెడీ అయింది, పక్కన పెట్టుకొని ఈలోగా చట్నీ కోసం పోపు కాస్త జీలకర్ర, కాస్త ఆవాలు, అలాగే కొంచెం మెంతి పిండి. నేను చట్నీ కోసం పప్పులు వేయించుకున్నప్పుడు అందులో మెంతులు వేయడం మర్చిపోయాను కాబట్టి ఇలా పోపులో కొంచెం మెంతి పిండి వేసుకున్నాను. ఇంట్లో కరివేపాకు ఉంటే పోపులో వేసుకోవడం మిస్ అవ్వద్దు. నేను కరివేపాకు ఎందుకు వేయలేదో మీకు అర్థమై ఉంటుంది కదా. ఇక ముందుగా వేయించుకున్న పప్పులు, కూరగాయలు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసి కొంచెం చింతపండు, నానబెట్టుకున్న చింతపండు వేసి సరిపడా ఉప్పు కూడా వేసి కొన్ని నీళ్లు పోసుకొని ఇలా చేసి పెట్టుకున్న చట్నీని ముందుగా ఒక పాత్రలోకి నేను పోపు తీసి పెట్టుకున్నాను కదా, అందులోకి మార్చుకోవాలి. ఇలా మీరు చట్నీ ఎప్పుడూ చేసుకొని ఉండకపోతే ఒక్కసారి ప్రయత్నించండి, టేస్ట్ మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మేమైతే దోశ తిన్నాక ప్లేట్లో కాస్త చట్నీ కూడా పెట్టుకొని వేలుతో అలా ఆస్వాదిస్తూ ఉంటాము. ఇంకా అన్నీ సిద్ధంగా ఉన్నాయి, పెసరట్టు వేసుకోవడమే ఆలస్యం. ముందుగా దోశ పెనం పైన ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. మంట ఫుల్ పెట్టి పెనం వేడైన తర్వాత ఇప్పుడు మంట సిమ్లో పెట్టి దోశ వేసుకోవాలి. ఆ తర్వాత మంట మీడియంలో పెట్టుకొని దోశ కాల్చుకోవాలి. దోశ పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. ఇక ఈ దోశని ఒకవైపు కాల్చుకుంటారా, రెండు వైపులా కాల్చుకుంటారా అన్నది మాత్రం ఎవరి ఇష్టం వాళ్ళది. మాకు కూడా బయట హోటల్లో కాల్చినట్టు లేదా ఫంక్షన్స్లో వన్ సైడ్ కాల్చినట్టు అలాగా ఇష్టం. కానీ ఇంట్లో చేసినప్పుడు ఇలాగా అలవాటైపోయింది రెండు వైపులా కాల్చుకోవడం. మీరు గమనించండి, చట్నీ రంగు, దోశ రంగు. నేను సర్వ్ చేసేటప్పుడు మా అమ్మాయి అనేవరకు కూడా నేను అంతగా ఆలోచించలేదు. వెజిటబుల్స్తో చట్నీ చేస్తున్నాను అని అనుకున్నాను తప్ప మా అమ్మాయి అంది green colour dosa, pink colour chutney. బాగుంది కదా కాంబినేషన్, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇక పెనం పైన దోశ తర్వాత మరొక దోశ వేస్తూ ఉంటే కొద్దిసేపటికి దోశ పెనం బాగా వేడెక్కుతుంది.
అలాంటప్పుడు వెంటనే పెనం పైన పిండి వేస్తే ఆ పిండి అంతా పెనంకి అతుక్కుపోతుంది. మరి ఏం చేయాలి అప్పుడు? అది చూపించడం కోసమే వీడియో కంటిన్యూ చేస్తున్నాను. మంట సిమ్లో పెట్టుకొని పెనం పైన కాస్త నీళ్లు చిలకరించాలి. ఇలా చేసేటప్పుడు జాగ్రత్తగా నీళ్లు చిలకరించుకోవాలి, లేదంటే ఆ వేడి నీళ్లు మీద చిల్లే అవకాశం ఉంటుంది. అంతే, వెరీ సింపుల్. ఇప్పుడు పెనం కాస్త చల్లారుతుంది, అప్పుడు మరొక దోశ వేసుకోవచ్చు. దోశలమ్మ దోశలు, పచ్చా పచ్చని పెసరట్టు దోశలు. మీకు ఈ వీడియో నచ్చిందని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.